హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో మామిడికాయ పచ్చడి ఎలా పట్టుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా ముక్క మెత్తపడకుండా సంవత్సరం పాటు నిలువుండేలాగా tips తో పాటు చెప్తాను. అందుకే వీడియో ఎక్కడా మిస్ అవ్వకుండా మొత్తం చూడండి. ఇందుకోసం ముందుగా మామిడికాయలు వచ్చేసి మా చెట్టు కాయలే కోస్తున్నామన్నమాట. కాయల్ని కొట్టేటప్పుడు కింద పడకుండా ఇలా నెట్టున్న కర్ర అయితే కనుక చక్కగా కోసుకోవచ్చండి. ఈ కాయలు వచ్చేసి రసాలు అనమాట. రసాలు అయితే కనుక పచ్చడికి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కాయలకి పైన తొడెం తీసేసి బాగా నీటిలో కడగాలండి. పైన తొడెం తీసేసిన దగ్గర సొన కారుతుంది, అందుకే ఆ సొనంతా పోయేలాగా బాగా 2-3 సార్లుగా కడుక్కుని తీసుకోవాలి. ఇలా కడిగిన ఈ కాయలకి ఎక్కడ తడి లేకుండా కాటన్ క్లాత్తో శుభ్రంగా తుడుచుకోవాలి. ఇప్పుడు ఈ కాయల్ని ముక్కలు కొట్టించుకోవాలి. మామూలుగా అయితే బయటైనా కొట్టిస్తారండి, లేకపోతే ఇంట్లోనే మనం ఇలా పెద్ద కత్తిపీటతో కట్ చేసుకోవచ్చు. కాయని సగానికి కట్ చేసిన తర్వాత లోపల జీడి ఉంటుంది. ఆ జీడి తీసేసి చుట్టూ ఉన్న నలుపంతా పోయేలాగా స్పూన్తో గీరుకోవాలి. ఇలా గీరుకున్న తర్వాత ఈ నలుపు మటుకు శుభ్రంగా పోయేలాగా తుడుచుకోవాలండి, లేకపోతే ఈ నలుపు ఉండటం వల్ల పచ్చడి త్వరగా పాడవుతుంది. అలా తుడిచిన పిమ్మట ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కోసేటప్పుడు మటుకు ప్రతి ముక్కకి టెంకి ఉండేలాగా చూసుకోండి. టెంకి కనుక లేకపోతే ముక్కలు త్వరగా మెత్తబడతాయి, అలా అయితే పచ్చడి పాడవుతుందనమాట. అందుకే ప్రతి ముక్కకి టెంకి వచ్చేలాగా కట్ చేసుకోవాలండి. మనం ముక్కల్ని బయట కొట్టించుకున్నా కూడా ప్రతి ముక్కకి టెంకి వచ్చేలాగా వాళ్ళని కోసివ్వమని చెప్పాలి. ఈ డబ్బా వచ్చేసి మానిక అంటారండి. ఇలా మానిక ముక్కలు అంటే 2 కేజీల ముక్కలతో పచ్చడి ఎలా పట్టాలో చూపిస్తున్నాము. ఈ ముక్కలని కొలతగా తీసుకుని కలపటం కోసం ఇలా పెద్ద గిన్నెలోకి లేక డబ్బాలోకి తీసుకోవాలి. ఒక గెరిట పసుపు, కేజీ నూనె కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ముందుగా పసుపు నూనె ముక్కలకి బాగా పట్టించిన తర్వాత ఉప్పు కారం వేసుకుందాము. ఇలా ముక్కలకి పసుపు నూనె పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇక పావు కేజీ కళ్ళుప్పు, పావు కేజీ కొత్త కారం వేస్తున్నాము. కారం కొత్తదైతే రంగు అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి పచ్చడికి. ఇవి కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా నూనె ఎక్కువ ఉంటేనే పచ్చడి సంవత్సరం పాటు పాడవకుండా ఉంటుందండి. అందుకే నేను చెప్పిన విధంగానే కలుపుకోండి. మేము పల్లీల నూనె వేసామండి, మీరు నువ్వుల నూనె లేకపోతే పప్పుల నూనె అయినా వేసుకోవచ్చు. ఇక ఆవపిండి మెంతిపిండి కోసం పావు కేజీ ఆవాలని కాసేపు ఎండలో పెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ పట్టిన ఆవాలని జల్లించి తీసుకుందాము. అలానే మెంతిపిండి కోసం 50 గ్రాముల మెంతులని వేయించి పొడి చేసుకోవాలి. మెంతిపిండి ఆవపిండి రెడీ అయిపోయాయి కనుక వీటిని కూడా మామిడికాయ ముక్కల్లో వేసి కలుపుకుందాము. ఇలా కలుపుకున్న ఈ పచ్చడిని బాగా ఊరటం కోసం 2 రోజుల పాటు పక్కకు పెట్టుకోవాలి. కానీ ఈ 2 రోజులు కూడా పొద్దున పూట సాయంత్రం పూట ఒకసారి పచ్చడి మొత్తం కలిసేలాగా గెరిటితో కలుపుకోవాలి. ఎందుకంటే మనం వేసింది కళ్ళుప్పు కదా, ఈ కళ్ళుప్పు కరగటం కోసం అలానే మొత్తం కలవటం కోసం కలుపుకోవాలన్నమాట. 2 రోజుల తర్వాత పావు కేజీ వెల్లుల్లిపాయలకి పొట్టు తీసుకోవాలి. ఈ పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు డైరెక్ట్గానే మామిడికాయ పచ్చడిలో కలుపుకోవచ్చండి. అలానే వీటితో పాటు 50 గ్రాముల వెల్లుల్లికి పొట్టు తీయకుండానే మిక్సీ పట్టుకుని ఇలా పేస్ట్లా చేసుకుని ఆ పేస్ట్ కూడా 2 రోజుల తర్వాత పచ్చట్లో కలుపుకోవాలి. 2 రోజులకు పచ్చట్లో ఉన్న నూనె కూడా పైకి తేలుతుందనమాట. ఇలా నూనె ఎక్కువ ఉంటే పచ్చడి సంవత్సరమైనా పాడవకుండా ఉంటుంది. ఇలా పట్టిన ఈ పచ్చడిని జాడీలోకి లేకపోతే సీసాల్లోకి తీసుకోండి. మీరు కనుక సీసాలో తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం ఉన్నా కూడా రంగు మారకుండా అదే రుచితో ఉంటుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. సో మీరు కూడా ఇలాగ తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.